ఓం శాంతి. Murali Ravali. ఈరోజు మురళిలోని కొన్ని మధుర మహావాక్యాలు. తేదీ పది రెండు రెండు వేల ఇరవై నాలుగు. బాబా చెప్తున్నారు, మధురమైన పిల్లలారా, ఆత్మాభిమానులయ్యే అభ్యాసం చేస్తే దివ్య గుణాలు వస్తూ ఉంటాయి. అపవిత్రమైన ఆలోచనలు సమాప్తమవుతాయి. అపారమైన సంతోషం కలుగుతుంది. బాబా చెప్తున్నారు, మేము దైవీ స్వరాజ్య స్థాపన చేస్తున్నాము. మృత్యులోకాన్ని వదిలి అమరలోకానికి వెళ్తున్నాము అని సదా జ్ఞాపకముండాలి. దీని ద్వారా చాలా సంతోషంగా ఉంటారు. నడవడిక కూడా బాగవుతుంది. ఎందుకంటే అమరలోకమైన నూతన ప్రపంచానికి వెళ్లేందుకు దివ్య గుణాలు కూడా తప్పకుండా కావాలి. స్వరాజ్యం కొరకు చాలామంది కళ్యాణం చేయాలి. అందరికీ తండ్రి మార్గాన్ని తెలియజేయాలి. అప్పుడే మీ నడవడికను సరిచేసుకుంటారు, లేక అపారమైన సంతోషంలో ఉంటారు. బాబా చెప్తున్నారు, మీరు ఈ ప్రపంచానికి చెందినవారు కాదు. మీ రాజ్యము రామరాజ్యం, సూర్యవంశీ రాజ్యం. అందులో అపారమైన సుఖశాంతులు ఉండేవి. ఇప్పుడు మీరు తిరిగి దేవతలుగా కావాలి. ఇంతకుముందు సర్వగుణ సంపన్నులుగా దివ్య గుణాలు కలవారిగా ఉండేవారు. ఇప్పుడు రావణ రాజ్యంలోనికి వచ్చారు. ఈ రాజ్యం మీది కాదు. కావున చాలా సంతోషంగా మరియు నిశ్చయంతో తండ్రిని స్మృతి చేయాలి. నేను మా రాజధానికి వెళ్తున్నాను అని ఖుషి ఉండాలి. ఈ రావణుడు మా రాజ్యాన్ని దోచుకున్నాడు, కావున రావణ గుణాలను వదిలిపెట్టాలి అని జ్ఞాపకం రావాలి. ఈ విషయాలను పరమాత్మ తండ్రి ద్వారా తెలుసుకొని చాలా సంతోషంగా ఉండాలి. జ్ఞానంలో లేకపోతే రాతిబుద్ధి గలవారిగానే ఉంటారు. బాబా చెప్తున్నారు, మంచి పిల్లలు చెడిపోయినప్పుడు మీ అదృష్టం నాశనమైపోయిందా అని అడుగుతారు. ఇప్పుడు మాయ మన అదృష్టాన్ని పాడు చేసింది అని భావించాలి. అనంతమైన తండ్రి దివ్య గుణాలను నేర్పిస్తున్నారు కనుక అపారమైన ఖుషీలో ఉండాలి.
మనలో అణగారిపోయిన దివ్య గుణాలను తండ్రి స్మృతి ద్వారా తిరిగి ధారణ చేయాలి. ప్రయత్నం చేసి శ్రీ లక్ష్మీనారాయణులుగా కావాలి. ఇప్పుడు మానవుల గుణాలు కోతి సమానంగా ఉన్నాయి. పరస్పరం చాలా తగవులాడుకుంటున్నారు. బాబా చెప్తున్నారు, మీరు ఏదైనా పొరపాటు చేస్తే తప్పక సహనం వహించాలి. ఆత్మాభిమానిగా లేకపోతే ఎంతో సహించవలసి వస్తుంది. ఎంత ఆత్మాభిమానిగా ఉంటారో అంత దివ్య గుణాలు ధారణ అవుతాయి. తండ్రి సుఖదాత కనుక పిల్లల కర్తవ్యం కూడా అందరికీ సుఖాన్ని ఇవ్వటమే అని జ్ఞాపకముండాలి. నేను అందరికీ సుఖాన్నిస్తున్నానా అని ఎవరిని వారే ప్రశ్నించుకోవాలి. సుఖాన్ని ఇవ్వటం అలవాటుగా చేసుకోవాలి. నేను సత్యయుగంలో దేవాత్మగా ఉన్నాను అని జ్ఞానాన్ని అర్థం చేసుకున్నవారు తిరిగి ధారణ చేస్తారు. బాబా చెప్తున్నారు, మీరు చాలా స్వచ్ఛమైన ఆత్మలుగా ఉండేవారు. రావణ గుణాలకు వశమై తుచ్చబుద్ధి గలవారిగా అయ్యారు. భగవంతుని స్మృతి ద్వారా తిరిగి మీరు స్వచ్ఛబుద్ధి గలవారిగా అవుతారు. తండ్రి చెప్పిన మహావాక్యాలను మీరు క్షణక్షణానికి మరచిపోతారు. లేకపోతే లోలోపల చాలా సంతోషం ఉంటుంది. మన్మనాభవ అని ఒకరికొకరు స్మృతిని ఇప్పించుకుంటూ ఉండాలి. తండ్రి స్మృతి చేయాలి. భగవంతుడు సద్గతిదాత. ఎవరు కల్పం ముందు జ్ఞానాన్ని విన్నారో వారే ఇప్పుడు కూడా వింటారు. ఇందులో మన నడవడికలను సరిదిద్దుకోవాలి, సర్వీసు చేయాలి, అనేక ఆత్మల కళ్యాణం చేయాలి. వికారాలపై విజయం పొందినప్పుడే జగజ్జీతులవుతారు. జగజ్జీతులే విశ్వరాజ్య అధికారులవుతారు. తండ్రి స్మృతి ద్వారా నూటికి నూరు శాతం నిశ్చితంగా మన రాజ్యాన్ని మనం తీసుకుంటాము. అమరలోకంలో రాజ్యం చేస్తాము. సత్యయుగంలో పంచవికారాలు ఉండవు. ఆత్మాభిమానిగా ఉండటం వలన వికారీ దృష్టి ఉండదు. అందరూ నిర్వికారిగా ఉంటారు. బాబా చెప్తున్నారు, అనేక ఆత్మల కళ్యాణం చేసేందుకు మీ మాటలను అత్యంత మధురంగా చేసుకోవాలి. మధురమైన భాషతో సర్వీసు చేయాలి. సహనశీలతతో ఉండాలి.
కర్మల గుహ్యగతిని అర్థం చేసుకొని వికారాలపై విజయం పొందాలి. అప్పుడే జగజ్జీత్ దేవతలవుతారు. ఆత్మాభిమానులై వికారీ దృష్టిని నిర్వికారీ దృష్టిగా మార్చుకోవాలి. భగవంతుడు నేర్పించే ధర్మం చాలా పవిత్రమైనది. ఇంతకు మించిన పవిత్రమైన ధర్మం మరేదీ లేదు. వరదానము: శ్రేష్ఠ కర్మల ద్వారా దివ్య గుణాలనే ప్రభు ప్రసాదాన్ని పంచే ఫరిస్తాసో దేవతా భవ. వర్తమాన సమయంలో అజ్ఞాని ఆత్మలు గాని బ్రాహ్మణ ఆత్మలు గాని ఇద్దరికీ గుణదానం చేయాలి. కనుక ఇప్పుడు ఈ విధానాన్ని స్వయంలో లేక బ్రాహ్మణ పరివారంలో తీవ్రం చేయండి. దివ్య గుణాలు అన్నిటికంటే శ్రేష్టమైన ప్రభు ప్రసాదం. ఈ ప్రసాదాన్ని బాగా పంచండి. స్నేహానికి గుర్తుగా ఒకరికొకరు టోలీని తినిపిస్తారు. అలాగే అందరికీ దివ్య గుణాలు అనే టోలీ తినిపిస్తే ఈ విధి ద్వారా ఫరిస్తాసో దేవతగా అయ్యే లక్ష్యం సహజంగా అందరిలో ప్రత్యక్షంగా కనిపిస్తుంది. స్లోగన్: యోగమనే కవచాన్ని ధరించి ఉంటే మాయారూపీ శత్రువు మీపై దాడి చేయదు. ఓం శాంతి. ఆత్మిక తండ్రికి ఆత్మిక పిల్లల యొక్క ఈశ్వరీయ మధుర స్మృతులు, శుభోదయం మరియు నమస్తే. ఓం శాంతి.